జగిత్యాల జిల్లా కేంద్రంలోని శ్రీ అయ్యప్ప దేవాలయంలో గత మూడు రోజుల క్రితం ప్రారంభమైన భగవద్గీత శిక్షణ తరగతులలో భాగంగా ఈరోజు గీతా సంగ్రహం చదవడం వల్ల పూర్తి భగవద్గీత పఠనం చేసిన ఫలితం దక్కుతుందని శ్రీకృష్ణుడు చెప్పిన విషయాలను శిక్షణిచ్చే గురువులు తెలిపారు.
యోగక్షేమం వహామ్యహం యద్యద్విభూతిమత్సర్వం శ్రీమదూర్జితమేవ.
ఎంత నిదానంగా చదివితే అంత బాగుంటుంది. మనకి ఏంటంటే రాగయుక్తంగా ఉచ్చారణ మంచిగా ఉండాలి, అక్షర దోషాలు ఉండకుండా అక్షర దోషాలు ఉండకుండా మంచిగా స్వీట్నెస్ వస్తుంది. మంచిగా నిదానంగా చదివితే అదే.
యస్స మామేతి పాండవ సంతుష్టః సతతం యోగి యతాత్మా దృఢ నిశ్చయః. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యుర్మాతా. ఓం జయ గీతా మాతా. సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం
పంచనవరి సుబ్రహ్మణ్యం మయూరకారి సుబ్రహ్మణ్యం
మంగళనాథ సుబ్రహ్మణ్యం
ఓం ఓం సుబ్రహ్మణ్య సుబ్రహ్మణ్యం
సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం.
రెండు చుక్కలు పెట్టున్నది, అది పూర్తి చేయాలి.
నిర్మాణమోహాజిత సంగదోషాః ఆధ్యాత్మనిత్యా వినివృత్తకామాః ద్వంద్వైర్విముక్తా
తత్వదేవావగచ్చధ్వం మమ తేజోంశ సంభవం.
యద్యద్వి
ధృత్యా ధృతిగృహీతయా ఆత్మసంస్థం మనః కృత్వా న కించిదపి చింతయేత్. మత్తః పరతరం నాన్యత్ కించిదస్తి ధనంజయ మయి.
గారు
మనం అందరం అనుకుంటుంటాం ఎన్ని బాధలు ఉన్నాయి మనకు, ఎన్ని ప్రాబ్లమ్స్, పొద్దున లేస్తేనే ప్రాబ్లమ్స్తో స్టార్ట్ అవుతుంది లైఫ్ అని మనం అందరం అనుకుంటుంటాం కదా. మరి దానికి ఎలా పరిష్కారం ఏంటయ్యా అని అడిగితే స్వామివారు ఏం చెప్పారంటే, నాయన రేపు పొద్దున ఆరున్నరకు ఇక్కడ మోతే చెరువు దగ్గరికి రానాయన అని చెప్పారు అయ్యగారు. ఓ సరే అండి అని ఆయన పొద్దున్నే ఆరున్నర గంటలకి మోతే చెరువు దగ్గరికి వెళ్ళారు. స్వామివారు కూడా వచ్చారు. పేటకి అక్కడికి ఎవరు వచ్చారయ్యా అంటే ఒక బేస్ ఆయన వచ్చాడు. అంటే చేపలు పట్టుకునే ఆయన. ఏం తీసుకొచ్చాడు ఆయన? వల తీసుకొని వచ్చాడు. తీసుకొని వచ్చిన తర్వాత చూడు నాయన ఆయన ఏం చేస్తాడు అంటే ఆ బేస్తవాడు కొంచెం నీళ్ళలోకి కొంచెం దిగి ఆ వలని అలా దూరంగా విసిరాడు. ఆ గల వల దూరంగా విసిరిన తర్వాత ఒక ఐదు నిమిషాల్లో లాగితే అందులో చేపలన్నీ పడినాయి. అప్పుడు స్వామివారు చూసి చెప్పారు, అక్కడ దూరంగా ఉన్న వలలో పడినాయి, ఆ బేస్తవాని కాలు చుట్టూ కూడా చాలా చేపలు ఉన్నాయండి, కానీ అవి వలలో పడ్డాయా? పడలేదు. అలాగే భగవంతుని పాదాలకి దగ్గరగా ఎవరైతే ఉంటారో ఈ సంసారంలో ఉన్న మాయా అనే వలలో ప్రాబ్లమ్స్ లో చిక్కుకోరు నాయన అని చెప్పారండి. అలా మంచి చక్కటి అవకాశం ఒకటి రేపు ఉందండి. మీ దగ్గరికి భగవంతుడు రావాలి అని ఎవరెవరికైతే కోరికుందో రేపు పొద్దున ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు మన గీతా భవన్లో సత్సంగ్ కార్యక్రమం ఉంటుంది. ఈ కలికాలంలో ఎవరైతే భగవన్నామం చేస్తారో, ఎవరైతే భగవంతుని కీర్తిస్తారో వాళ్ళ హృదయాల్లో వస్తాయని స్వయంగా భగవంతుడే చెప్పాడండి. మీ దగ్గరికి మిమ్మల్ని గుర్తించడానికి భగవంతుడు రావాలి అనుకున్న వాళ్ళు రేపు పొద్దున సత్సంగ్, గీతా సత్సంగ్కి అటెండ్ కాండి. ఇలాంటి చాలా చక్కటి విషయాలు మీరు తెలుసుకోగలుగుతారు, ఆనందమయంగా తీర్చుకోగలుగుతారు. అదే మా కోరిక. తప్పకుండా రేపు పొద్దున ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సత్సంగానికి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వస్తారని కోరుకుంటూ సెలవు.